యావర్ రోడ్ విస్తీర్ణ పనులకు ప్రభుత్వ స్థలాల్లో షాపులు, పెట్రోల్ బంకులు ఆక్రమించిన స్థలాలని స్వాధీనం చేసుకోవాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన బీజేపీ నాయకులు. జగిత్యాల యావర్ రోడ్డు విస్తీర్ణం మరియు ప్రభుత్వ స్థలాలని పెట్రోల్ బంకులు, దుకాణాలు ఆక్రమించాయని వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కోరుతూ ప్రజావాణిలో సోమవారం కూడా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నామన్న జిల్లా కలెక్టర్, రాజకీయ పబ్బం గడుపుకోవడం కాకుండా యావర్ రోడ్డు వెడల్పు సమస్య పరిష్కరించే విధంగా నాయకులు పనిచేయాలని కోరారు. జిల్లాలోని పద్నాలుగు రైస్ మిల్లులకు ముప్పై రెండు కోట్ల ధాన్యాన్ని ఎఫ్సిఐకి బకాయి ఉన్న మళ్లీ వాటికే ధాన్యాన్ని కేటాయించడంలో ఆంతర్యం ఏమిటి? రైతులకు నష్టం జరిగే అవకాశం ఉందని దాదాపు ఐదు కిలోల తరుగుగా ధాన్యంపై రైస్ మిల్లర్లు విధిస్తున్నారని అన్నారు.
వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కొన్ని సంవత్సరాలుగా ఏదైతే యావర్ రోడ్డు వెడల్పు, అదేవిధంగా పెట్రోల్ బంకు కూడా దుర భూమి దురాక్రమణ జరిగిందని చెప్పి చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి. కాబట్టి దాని మీద చర్య తీసుకోవాలని గౌరవనీయులు కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. వారు దీని మీద వివరణ ఇస్తా అని చెప్పారు. అదేవిధంగా ప్రెస్ మీట్ పెట్టి కమిటీ ఏదైతుందో కమిటీ నిర్ణయం ప్రకారం ప్రెస్ మీట్ పెట్టి కూడా తెలియజేయడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కానీ జగి జగిత్యాల ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని, సమస్య దృష్టిలో పెట్టుకొని రోడ్డు వెడల్పు చేయాలి, రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమం చేయాలి. కానీ ఈ నాయకులు పబ్బం గడుపుకొని ఎలక్షన్ల మట్టుకు హామీలు ఇస్తూ కల్లిబొల్లి మాటలు చెప్తూ ఎలక్షన్ తర్వాత మళ్ళీ మాకేం తెలియదు, మాకు సంబంధం లేదనే విషయం చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన ఖచ్చితంగా, ఎందుకంటే బర్నింగ్ ఇష్యూ ఇది జగిత్యాల్లో అందరికి సంబంధించిన ఇష్యూ కాబట్టి దీని మీద స్పందించాలి కలెక్టర్ గారు కానీ, సంబంధిత మంత్రి మంత్రి గారు కానీ, ఎంపీ కానీ, ఎవరైనా కానీ స్పందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.
జగిత్యాల్లో మరి జిల్లాలో పద్నాలుగు రైస్ మిల్లు ఎఫ్సిఐ వాళ్ళు ముప్పై రెండు కోట్ల ధాన్యం ఇవ్వడం జరిగింది. మరి అవి పద్నాలుగు రైస్ మిల్లులు డిఫాల్ట్ కింద వారికి ఇయ్యద్దని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని మరి సివిల్ గవర్నమెంట్ మరి రాష్ట్ర గవర్నమెంట్ మళ్ళీ ఏ ఏ విధంగా అయితే ముప్పై రెండు కోట్లు ఎగబెట్టిండ్రో మళ్ళీ అదే రైస్ మిల్లులకు మళ్ళీ వడ్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే దీనివల్ల మళ్ళీ ఎందుకంటే రైతులే నష్టపోతారు. ఇప్పుడు ఏం చేస్తుండ్రు, ఏదైతే రైస్ మిల్లులు ఉన్నారో వారు ఇప్పుడు కోత పెడుతుండ్రు. నిన్న పూడూరులో తీసుకున్నట్టయితే ఐదు కిలోలు ఆరు కిలోలు కోత పెడుతున్నారు, రోడ్ ఎక్కే పరిస్థితి వచ్చింది. ఈ డిఫాల్ట్ రైస్ మిల్లు వెంటనే తక్షణమే వారికి వడ్లు ఇవ్వడం కానీ వారికి ఎలాంటివి కూడా గవర్నమెంట్ నుండి కూడా లబ్ధి చేకూరకుండా చేయాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారికి ఉంటుంది. దీని మీద తక్షణమే యాక్షన్ తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎందుకంటే రైతులకు నష్టం జరిగితే మేము ఊరుకునే పరిస్థితి ఉండదు అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీకి వెళ్ళి వారు చెప్పిండ్రు కలెక్టర్ గారు మాకు లిస్ట్ ఇవ్వండి అని. మరి కలెక్టర్ గారి దగ్గరనే డిఫాల్ట్ లిస్టు లేకపోతే మేము ఎవరికి చెప్పుకుంటాం? కలెక్టర్ గారి దగ్గరనే డిఫాల్ట్ లిస్టు లేకపోతే మేము ఎవరికి చెప్పుకుంటాం? భారతీయ జనతా పార్టీ నుండి వారు అడుగుడే చాలా బాధాకరం. వారు అడగద్దు, ఆ మాట వారు అడగద్దు.
డిఫాల్ట్ ఏ ఉన్నాయి జిల్లాల సివిల్ సప్లై వాళ్ళని పిలుచుకోవాలి, డిఫాల్ట్ వెంటనే యాక్షన్ తీసుకోవాలి. అది మేము భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జగిత్యాల్లో మరి యావర్ రోడ్డు మీద దుమ్ము రేగుతుంది. మరి మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు ప్రెస్ మీటులకై సరిపోతుండ్రు. మీరు మరి ఇరవై ఏళ్ళ కాలంలో ఏం చేసిండ్రా అంటే మరి ఈరోజు కలెక్టర్ గారు ఒకటే చెప్తుండ్రు, వాళ్ళు కోర్టుకోలేరు అని చెప్తుండ్రు. మరి మున్సిపల్ కమిషనర్ గారు పోవాలి. మరి గవర్నమెంట్ ప్రాపర్టీ కాపాడాల్సిన బాధ్యత మున్సిపల్ మీద లేదా? మరి మీ మీద లేదా? ఆర్ఎన్బి మినిస్టర్గా ఉన్నప్పుడు మీదే కదా బాధ్యత, తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద లేదా? మీరు ఓన్లీ ప్రెస్ మీట్గా చెప్పి జగిత్యాల ప్రజలను తప్పుదో పట్టియద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు నాకేం సంబంధం, నేను వచ్చి పదిహేనులే అవుతుందని స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను. మీకు ప్రజాప్రతినిధిగా మీకు బాధ్యత ఉంటుంది. మరి గవర్నమెంట్ భూమా మరి ఆయన పట్టదారు భూమా చెప్పాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారికి ఉంటుంది, స్థానిక కలెక్టర్ గారికి కూడా ఉంటుంది అని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. మీరు యావర్ రోడ్డు ఇష్టం వచ్చినట్టు కబ్జాలకు గురి అవుతున్నాయి. మరి దీని మీద ఎవరు యాక్షన్ తీసుకుంటారు? మున్సిపాలిటీ ఏమో నిద్రపోతుంది, మరి మరి మున్సిపల్ కౌన్సిలర్లు లేరు, మరి ఎలక్షన్ పోయే గవర్నమెంట్కు దమ్ము లేదు. మరి దీని మీద ఎవరు ఓన్లీ ఒక భారతీయ జనతా పార్టీ నా పోరాటం చేసి ఇప్పటికైనా జగిత్యాల ప్రజానీకం ఆలోచన చేయాలి, ముందుకు రావాలని చెప్పి మరి జేఏసీగా ఏర్పాటు చేసి భారతీయ జనతా పార్టీ ముందుంటుంది. జేఏసీలో ప్రతి కుల సంఘం నుండి కూడా ఉద్యమం చేద్దాం. భారతీయ జనతా పార్టీ ముందు.